Hello అందరికీ, ఈరోజు మిమ్మల్ని సరదాగా కొన్ని పొడుపు కథలు అడుగుదాం అనుకుంటున్నాను. వాటికి సమాధానాలు చెప్పండి చూద్దాం. అయితే మీరంతగా ఆలోచించక్కర్లేదులేండి, వాటికి సమాధానాలు కూడా నేనే చెప్తాను. కానీ చివరిదానికి సమాధానం మాత్రం నాకు కామెంట్ చేయండి. మొదటి పొడుపు కథ: నల్లటి పొదవల్ల పుట్టింది, పరరాజు కళ్ళల్లో పడింది, అరచేతి పట్నానికి వచ్చింది, గోరింక పట్నాన చచ్చింది. ఏమిటది? ఈ పొడుపు కథకు జవాబు పేను. రెండవ పొడుపు కథ: ఏడుగురు అన్నదమ్ములం మేము, విడివిడిగా ఉంటే చెప్పగలరు, కలిసి ఉంటే చెప్పలేరు. ఏమిటది? జవాబు ఇంద్రధనస్సు. మూడవ పొడుపు కథ: గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చిపోయే వారికి వడ్డించు బొమ్మ. ఏమిటది? దీనికి జవాబు తేలు. నాలుగవ పొడుపు కథ: చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు. దీనికి జవాబు అద్దం. తరువాతి పొడుపు కథ: మా ఊరెద్దు మీ ఊరికి పోదు, మీ ఊరెద్దు మా ఊరికి రాదు. ఏమిటది? దీనికి జవాబు చెట్టు. తరువాత పొడుపు కథ: కొనేటప్పుడు నల్లగా, తినేటప్పుడు ఎర్రగా, పారేసేటప్పుడు తెల్లగా ఉండేది ఏమిటది? దీనికి జవాబు నేరేడు పండు. తరువాత పొడుపు కథ చూద్దామా? చెట్టున పుట్టిన చెంగి, రాతిన పుట్టిన రంగి, తీగన పుట్టిన తిమ్మి, బావనోట్లో వసంతములాడే. దీనికి జవాబు ఏమిటో చెప్పండి. దీనికి జవాబు తాంబూలం. ఈ చివరి పొడుపు కథకు సమాధానం నాకు కామెంట్ చేయండి. ఊరంతటికి ఒకటే దుప్పటి. ఏమిటది?